మీరే నా ఊళ్ళని బతుకుతున్నాను, ఈ ఊరు నుంచి నన్ను వెళ్ళిపోమని చెప్పొద్దు, నాకు మీరు తప్ప ఇంకెవరూ లేరండి అని చెప్పి అక్కడ విషయం అడుగుతుండగానే ఆ ఊరు పెద్దతో నిజంగా ప్రభు కృపండి, అతను వెంటనే పైకి లేచి, అమ్మ నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు. వెంటనే అక్కడ ఉన్న ప్రజలందరూ చాలా గొడవ చేశారు. మాకొక న్యాయం, ఆ అమ్మాయికి న్యాయమా, మీరు ఏం తీర్పులు తీరుస్తున్నారు అని చెప్పి అంటే ఆ పెద్ద అతను అన్నాడు, ఈ అమ్మాయికి ఏమీ తెలియదు, ఇక్కడోళ్ళు మాట్లాడితే నీ అమ్మాయి మాట్లాడింది అని చెప్పంటే, నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపోమ్మా అని చెప్పంటే, ప్రభు ఏ ఊర్లో అయితే నిజంగా తల దించుకున్నామో అక్కడే దేవుడు తల ఎత్తువానిగా చేసి బలమైన సేవా పరిచర్ని జరిగిస్తున్నారండి. ఇప్పటికీ దేవుని ఇచ్చిన కృప చాలా చోట్లకి నేను దగ్గర దగ్గర చాలా ప్రాంతాలకి కొన్ని రాష్ట్రాలు దాటి వెళ్ళడానికి కూడా ప్రభు ఇచ్చిన కృపే. నేను ఇది గొప్ప విషయం కాదు. ఆఫ్టర్ నేను ఆడపిల్లని దేనికి పనికిరాను నాయన, ఏం చేయగలను ఏజెన్సీలో అని చెప్పి అనుకుంటే దేవుడిచ్చిన కృప ఏంటంటే ఈ యొక్క గత 4-5 సంవత్సరాల్లో ప్రభు సేవ కోసం ఒక నలుగురు ఆడపిల్లలు దేవుని కృపను బట్టి ప్రభు సేవ చేయడానికి కొంతమంది మగపిల్లలు, కొంతమంది ఆడపిల్లలు అయితే ఇక మేము వివాహం చేసుకోకుండా సేవకురాలతోనే ఉండి మేము సేవ చేస్తామని చెప్పి ప్రతిష్టలోకి వచ్చి ప్రభు కృపను బట్టి నిలబడ్డారండి. హల్లెలూయా. అలాగ ప్రభు ఈ పరిచర్ని జరిగిస్తూ వెళుతున్నారు. ఈ పరిస్థితిలో నాకు చాలా ఒడిదుడుకులు, కష్ట నష్టాలు నేను ఎప్పటికీ చెప్పగలను. ప్లీజ్ దయచేసి మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి ఒక సేవకురాలుగా చెప్తున్న మాట, దేవుడికి కానీ సేవకులకు కానీ ఎప్పుడు ఎడబాటుతూ ఉండకండి, ప్రభుకి దగ్గరగా ఉండండి. ఎన్ని పరిస్థితులు వచ్చినా ప్రభు వైపు చూస్తే తట్టుకోగలిగిన శక్తిని దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ మాట చెప్తాను కూడా, నాలో ఉన్నవాడు ఈ ఎంత గొప్ప కార్యం చేయడానికి నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు, చాలా గొప్పవాడు. మీలో ఉంటాడు కూడా ఆ గొప్పవాడే. ఆ గొప్పవాడే Sumalathaగా పిలువబడిన నన్ను నిలబెట్టుకుని వాడుకుంటున్నాడు తప్ప కానీ నేను అసలు దీనికి యోగ్యురాలను కాదు, అర్హురాలను కాదు. సమస్త ఘనత మహిమ ప్రభావాలు ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పటికీ కూడా సునీల్ గారు 6 చోట్ల సేవా పరిచర్య అప్పచెప్పేసి వెళ్ళిపోయారండి. 2 చోట్ల ఇప్పుడు సేవా పరిచర్య ప్రారంభించాం. బలమైన సేవ అక్కడ జరగడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఎంత నేను ప్రభుకి నేనేంటో తెలుసు, ఎంత సేవా పరిచర్యలోకి వెళుతున్నా నా గురించి మాట్లాడుతూ వస్తున్న మాటలు కొన్నిసార్లు భరించలేని సందర్భాలు, ఎవరు బండన్నా ఎక్కితే ఇంకింతే అని చెప్పి మాట్లాడే పరిస్థితులు ఒక్కొక్కసారి గుండెలు పిండేస్తున్నాయి. దేవుని కృప ఏంటంటే నా పెళ్ళైన 5 సంవత్సరాలకే సునీల్ గారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. అప్పుడే 6 వచ్చింది, 5 పూర్తయి 6 వచ్చింది అంతే. ఇవేమీ నేను గుర్తుపెట్టుకోలేదు, ఏదైనా ప్రభు చిత్తమే. నేను దేనికి అర్హురాల్లో ప్రభు ఆ రీతిగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నారు. మీ అందరికీ చెప్తున్నాను, ఈ యొక్క సభల యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు ప్రభు వైపు త్రిప్పబడాలని, ప్రభు వైపు మలచబడాలని చెప్పి మీ దైవజనులు మిమ్మల్ని.